ఓవైపు చలి పెరుగుతున్న వేళ వర్షాలు కూడా ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇది అనేక రాష్ట్రాలకు ప్రభావితం చేస్తుందని వాతావరణ శాఖ ఐఎండీ వెల్లడించింది. ఈ నేపథ్యంలో పశ్చిమ హిమాలయ ప్రాంతాలతో పాటు మరికొన్ని చోట్ల వర్షాలు సంభవిస్తాయని వెల్లడించింది. దీంతో జనవరి 29 నుంచి పలు ప్రాంతాల్లో విస్తృతంగా వర్షాలు, హిమపాతం కురిసే అవకాశం ఉందని వెదర్ రిపోర్ట్ అధికారులు తెలిపారు. ఈ క్రమంలో జనవరి 30 నుంచి ఫిబ్రవరి 1 వరకు పశ్చిమ హిమాలయ ప్రాంతాన్ని ఆనుకొని ఉన్న మైదానాలలో వర్షాలు లేదా హిమపాతం సంభవించే అవకాశం ఉందని ప్రకటించింది. ఈ ప్రాంతాల్లో ప్రయాణానికి అంతరాయం. ఈ క్రమంలో ఉత్తరాఖండ్, పంజాబ్ ప్రాంతాల్లో చలి పెరిగి ప్రయాణం కష్టంగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఉత్తరప్రదేశ్లో దట్టమైన పొగమంచు వ్యాపించే అవకాశం ఉన్నందున జనవరి 30 వరకు కొన్ని ప్రాంతాల్లో దృశ్యమానత తగ్గిపోవచ్చని తెలిపింది. అలాగే పంజాబ్, హర్యానా, చండీగఢ్లతో జనవరి 29 వరకు రాత్రి, ఉదయం వేళలో పొగమంచు కారణంగా ప్రయాణంలో అంతరాయాలు ఏర్పడే ఛాన్స్ ఉందని వివరించింది. ఫిబ్రవరి 2న ఢిల్లీ లేదా ఎన్సీఆర్లలో పొగమంచు ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించింది. ఉత్తరప్రదేశ్, ఒడిశా, పశ్చిమ బెంగాల్, బీహార్ ప్రాంతాలలో కూడా జనవరి 31 వరకు విస్తృతంగా పొగమంచు కమ్ముకునే అవకాశం ఉందని వెదర్ రిపోర్ట్ తెలిపింది. దక్షిణ భారతదేశంలో కూడా దీంతో పాటు దక్షిణ భారతదేశంలో మరో తుఫాను వచ్చే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. దీంతో జనవరి 30 నుంచి ఫిబ్రవరి 1 వరకు తమిళనాడు, పుదుచ్చేరిలో, కరైకల్లో ప్రాంతాల్లో కొన్ని చోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అంచనా వేశారు. అలాగే జనవరి 31న కేరళ, మహేలో కూడా వర్షపు పరిస్థితులు ఉంటాయన్నారు. జనవరి 28న హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో కొన్ని ప్రాంతాల్లో చలిగాలులు కొనసాగే అవకాశం ఉందని వివరించారు. జనవరి చివరి వరకు చలిగాలులు మరింత తీవ్రతతో కొనసాగే ఛాన్స్ ఉందన్నారు. ఫిబ్రవరిలో దేశవ్యాప్తంగా ఉష్ణోగ్రతలు పడిపోవచ్చని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. జనవరి 30 వరకు ఈ ప్రాంతాల్లో చలిగాలులు మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఢిల్లీ వెదర్ ఎలా ఉందంటే జనవరి 28న మంగళవారం ఉదయం ఢిల్లీలో గాలి నాణ్యత సూచిక ప్రకారం పేలవంగా 259గా నమోదైంది. ఇదే పరిస్థితి రెండో రోజు కూడా కొనసాగింది. గాలి నాణ్యత సూచిక పెరగడం వల్ల నగరంలో నివసించే ప్రజలు హానికరమైన కాలుష్య వాతావరణంలో జీవిస్తున్నారని చెప్పవచ్చు. ఢిల్లీ నగరంలో గరిష్ట ఉష్ణోగ్రతలు 22 నుంచి 24 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండగా కనిష్ట ఉష్ణోగ్రత 6 నుంచి 8 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదైంది. ఐఎండీ సమాచారం ప్రకారం జనవరి 30న నగరం పాక్షికంగా మేఘావృతమయ్యే ఛాన్స్ ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.